హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు న్యాచురల్ గోల్డ్ ఫేస్ ప్యాక్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది నెలలో 4 సార్లు వేసుకుంటే సరిపోతుందండి. అంత మంచి రిజల్ట్ని ఇస్తుంది. మీరు గోల్డ్ అంటే ఇక బంగారంలాగా మెరిసిపోవాల్సిందేనండి. ఈ ఫేస్ ప్యాక్ కనుక మీరు వేసుకున్నారు అంటే అస్సలు ముడత అనేది ఒక్కటి కూడా ఉండదండి. మీ ముఖం మీద మచ్చలు మొత్తం కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. అలాగే చాలా యంగ్గా కనిపిస్తారండి. నెలలో 4 సార్లు మాత్రమే వేసుకోండి. అలానే మచ్చలేని చర్మంతో మంచి కలర్తో మెరిసిపోవాలంటే ఈ ప్యాక్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి అనే దానికి ముందుగా కౌ గీ కావాలండి. ఆవు నెయ్యి అంటారు, నాటు ఆవుల నెయ్యి అండి. ఇది మన ఓన్ డైరీ నుంచి తీసుకొచ్చిన ఆవు నెయ్యి అండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ తీసుకునేది మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో ఇదే ఆవు నెయ్యి అండి. ముఖ్యంగా ఈరోజు గోల్డ్ ఫేస్ ప్యాక్ తయారు చేయాలి అంటే ఆవు నెయ్యి కావాలండి. ఈ ఆవు నెయ్యితోటి ఏమేమి యాడ్ చేసి ఈ ప్యాక్ అనేది చేస్తామో చూడండి. మన చర్మానికి ఎంతో మేలు చేస్తుందండి ఆవు నెయ్యి అనేది. అలానే ఆవు నెయ్యే కాదండి, ఆవు వెన్న అండి. ఆవు నెయ్యిలోనే ఇది కరగబెట్టింది ఎల్లో కలర్దండి, వైట్గా ఉన్నది వెన్న అనమాట. కేజీ ప్యాకెట్ అది. ఇది అర కేజీ నెయ్యి ఏమో అర కేజీ అండి. అవైలబుల్గా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ ఉంటాయి. డైరీ నుంచి నాటు ఆవుల నుంచి తయారు చేసిన ఆవు నెయ్యి వెన్న రెండు కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. చూడండి, ఆవు నెయ్యిని కాగబెట్టిన ఆవు నెయ్యి ఒక బౌల్లో తీసుకున్నాను. కస్తూరి పసుపు అంటారు కదండి, ముఖానికి మనం రాసుకునే కస్తూరి పసుపు అంటారు. అందం కోసం మాత్రమే ఇది వాడతారండి, వంటల్లో కాదు. అలాంటి కస్తూరి పసుపు. అలానే ఈ విటమిన్ ఆయిల్ తీసుకున్నాను. చూడండి, ప్యూర్ ఈ విటమిన్ ఆయిల్ అండి, మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. రోజ్ వాటర్ అండి ఇది. ఇది రోజ్ వాటర్ని మనం అవసరాన్ని బట్టి యూస్ చేస్తాం ఈ ప్యాక్లో, అందుకని రోజ్ వాటర్ కూడానండి. ఈ ఐటమ్స్ అన్నిటితోటి ఇప్పుడు ఈ ప్యాక్ని మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దాము. మీ ముఖం అనేది కాంతివంతంగా మెరిసిపోవటానికి, చర్మం ఆరోగ్యంగా ఉండటానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు తప్పకుండా వేసుకుంటే మీ స్కిన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారండి. అప్పటికప్పుడు మెరిపించే ఖరీదైన సోప్స్ అయితేనేమి, క్రీములు అయితేనేమి కొంటే మీరు అవి వాడితే అప్పటికప్పుడు మెరిపే కానీ తర్వాత ఉండదండి. ప్యూర్ పసుపు అండి, కస్తూరి పసుపు అంటాం కదా, మన అందానికి సంబంధించిన పసుపు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఒక్క స్పూన్ పసుపుని తీసుకుంటున్నానండి. ఇది చక్కగా చేసుకొని మీరు ఈ ప్యాక్ని ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చండి. మీకు చేసుకోవటం కుదరదు, మాకు ఇదంతా టైం లేదు అనుకున్న వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఈ ప్యాక్ అనేది ఉంటుందండి. ఈ విటమిన్ ఆయిల్ చూడండి, 10 బొట్లు అండి, 10 డ్రాప్స్ ఆ పసుపులో నేను వేస్తున్నాను. అలా ఈ విటమిన్ ఆయిల్ వేశాను కదా, పసుపు ఒక్క స్పూను, 10 బొట్లు ఈ విటమిన్ ఆయిల్. ఇకపోతే మన స్కిన్ మీద ఒక్క ముడత కూడా రాకుండా చేసే హెలిరానిక్ యాసిడ్ అండి, అర స్పూను, చిన్న స్పూన్ తోటి అర స్పూను. ఇది చాలా కాస్ట్ ఉంటుంది. ఇది ఈ ప్యాక్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు, ముఖం మీద ముడతలు ఉన్నాయి అనుకునే వాళ్ళు హెలిరానిక్ యాసిడ్ మస్ట్గా కలుపుకొని వేసుకుంటే కనుక వాళ్ళకి స్కిన్ అనేది స్టిఫ్గా టైట్గా వస్తుందండి, ముడతలు తొలగిపోయి. అదే చిన్న వయసు వాళ్ళు అనుకోండి, 30 ఇయర్స్ లోపల వాళ్ళు ముడతలు లేకుండా ఉంటే హెలిరానిక్ యాసిడ్ వేసుకోకుండా అయినా ఈ ప్యాక్ వేసుకోవచ్చండి. ఇక హెలిరానిక్ యాసిడ్, ఈ విటమిన్ ఆయిల్, పసుపుని వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆవు నెయ్యిని వేసుకోవాలి. తగినంత ఆవు నెయ్యిని వేసుకోవచ్చు. ఈ ఆవు నెయ్యి అనేది మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. చిన్నపిల్లలకి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనం కూరల్లో వేసుకోవచ్చు, అన్నంలో వేసుకోవచ్చు, అన్నిటిలో వేసుకోవచ్చండి. చూడండి, ఒక 4 స్పూన్లు ఆవు నెయ్యిని నేను వేస్తున్నాను. మీరు గట్టిగా ముద్దలాగా చేసుకొని నలుగు పెట్టుకున్న విధంగా స్నానానికి ముందు నలుగులా పెట్టుకొని అలా కూడా స్క్రబ్ చేసేసుకొని మీరు ఒక పావు గంట సేపు బాగా ఒంటికి మసాజ్ చేసుకొని అట్లా కూడా స్నానం చేయొచ్చండి. ఇలా చేసుకొని మీరు ఒక బాటిల్లో నిలవ ఉంచేసుకొని బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టనక్కర్లేదు. చక్కగా ఇది రోజు ఒకసారైనా వేసుకోవచ్చు. నెలకి 4 సార్లు చాలండి. మీకు ఓపిక ఉండి రోజు వేసుకుంటామన్నా కూడా ఇందులో ఏ రకమైన కెమికల్స్ లేవు కాబట్టి, మనం ఇంట్లోనే తయారు చేసుకున్న న్యాచురల్ది కాబట్టి మీరు చక్కగా రోజు వేసుకోవచ్చండి. చాలామంది నాకు ప్రజెంట్ ఈరోజు కూడా కాల్ చేశారండి, మేము చాలా కలర్ తక్కువగా ఉన్నాము అని చెప్పి. అలాంటి వాళ్ళు ఇది రోజు వేసుకోండి, మీ కలర్ని మీరు మార్చుకోండి, మంచి తెల్లటి కలర్ని రప్పించుకోండి. చూశారు కదండి, ఇంతకుముందు నేను గట్టిగా ఉన్న ప్యాక్ను చూపించాను కదా, ఆవు నెయ్యిని ఒక 4 స్పూన్లు వేసి. మీకు ఇలా ప్యాక్ వేసుకోవటానికి వీలుగా కొంచెం పల్చగా కావాలి అని అనుకుంటే ఇంకొక 2 స్పూన్లు వేసుకొని ఇలా ప్యాక్ను తయారు చేసుకోండి. ఇలా చేసుకున్నా, గట్టిగా చేసుకున్నా, ఎలా చేసుకున్నా మీరు నిల్వ ఉంచుకోవచ్చండి. ఇది మీ ఫేస్కి వేసుకొని 1 అవర్ కానీ అరగంట కానీ ఉంచుకున్నారు అంటే హ్యాండ్స్కి వేసుకోవచ్చు. పచ్చంగా బంగారు కలర్లోకి వచ్చేస్తారండి ఈ ప్యాక్ కనుక వేసుకున్నారంటే. మీరు కొద్దిగా కావాలి అనుకునే వాళ్ళు రోజ్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే రోజ్ వాటర్ అప్పటికప్పుడు తీసుకొని మీరు ఒక బౌల్లో కలుపుకొని పెట్టుకునేటట్లయితే మీరు రోజ్ వాటర్ వేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేటట్లయితే రోజ్ వాటర్ వేసుకోవద్దండి, పాడైపోతుంది.
ఇప్పుడు మనం ఉత్త ఆవు నెయ్యి, ఈ విటమిన్ ఆయిల్ తోటి మాత్రమే హెలిరానిక్ యాసిడ్ వేసాము. వాటితో మాత్రమే చేసిన ఈ ప్యాక్ అనేది మీ స్కిన్ని ఎంత అందంగా తయారు చేస్తుందంటే ఒక్క మచ్చ కూడా ఉండదండి. అలానే పసుపు కదండి మనం కలిపింది. ఈ పసుపు కలిపినందువల్ల ముఖం మీద ఒక్క మొటిమ కానీ, ఆ మొటిమల వల్ల వచ్చే మచ్చలు కానీ అవి కూడా రాకుండా మొటిమలను కూడా రానీయకుండా చేస్తుందండి. మీరు యంగ్గా కనిపిస్తారు, ముఖం మీద ఒక్క ముడతను కూడా రానివ్వదు. చక్కగా ఇది రోజు వేసుకున్నారు అంటే, కాకపోతే పసుపుతో చేసింది కాబట్టి మగవాళ్ళు వేసుకోవాలంటే సందేహిస్తారు కాబట్టి, వాళ్ళు హెయిర్ ఉంటుంది కాబట్టి గడ్డము అది, అందుకని వాళ్ళు వేసుకోరు కాబట్టి జెంట్స్ వేసుకోవద్దండి. అంత డౌట్ పడుతూ మీరు వేసుకోకూడదు. మన ఛానల్లో చాలా ప్యాక్స్ ఉన్నాయి జెంట్స్కి, అవి చూసి మీరు ట్రై చేయండి. ఇలా హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని మాత్రమే మీరు ముఖానికి వేసుకోండి. చూడండి, నేను హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందో, ఆయిలీగా చాలా బాగుంటుందండి. మీకు డ్రై అయిపోయిన స్కిన్ కూడా మీకు ఎంతో బాగా తయారవుతుంది, తేమని తయారు చేస్తుంది. ఈ ప్యాక్ మీరు వేసుకున్నందువల్ల మీ స్కిన్ని తేమగా ఉంచుతుంది.
నాకు తెలిసి.
మీరు అసలు ఎప్పుడూ నెయ్యి ప్యాక్ గురించి విని ఉండరండి. ఆవు నెయ్యితో ప్యాక్ వేసుకుంటే ఎన్ని ప్రయోజనాలండి, అసలు అన్నీ ఇన్ని కాదండి. ముఖాన్ని అందంగా చేసేందుకు, మెరిపించేందుకు నెయ్యి ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందండి. మనకి ఈ ఆవు నెయ్యిలో ఉండే ఔషధ గుణాలు సూర్యకాంతి వల్ల మనకి చర్మానికి కలిగే నష్టాన్ని కూడా తగ్గిస్తుందండి. చర్మం అసలు మామూలుగా మెరవదండి, దగ్గదగ్గ మెరిసిపోతుందన్నమాట ఈ ప్యాక్ కనుక వేసుకుంటే. చూసారు కదండి, ప్యాక్ తయారు చేసుకోవటం కూడా చాలా సులువుగా ఉంది కదా, చాలా సింపుల్గా ఉండేటివే నేను మీకు చూపిస్తూ ఉంటానండి. ఇది ఒక డబ్బాలో వేసుకొని మీరు ఒక గాజు సీసాలో కానీ ఎందులోనైనా సరే వేసుకొని మీరు చక్కగా మూత పెట్టి పక్కన పెట్టుకొని వేసుకోవచ్చండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని అవసరం లేదండి, బయటనే ఉంచుకొని మీరు వేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు మీ ఇంట్లో అలోవెరా ఉన్నా, లేదంటే మన దగ్గర అందరూ న్యాచురల్ అలోవెరా తీసుకుంటుంటారు కదండి, ఆ జెల్ అయినా సరే కొంచెం కలుపుకున్నా పర్వాలేదండి, మీకు నష్టమైతే ఏమీ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా అలోవెరాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ అనేది మీ ముఖానికి వేసుకున్నప్పుడే కాదండి, ఇది శాశ్వత పరిష్కారం అండి. ఇది మీరు వేసుకున్న తర్వాత మీ ముఖం అనేది శాశ్వతంగా మెరిసిపోతూ అలానే ఉండిపోతుంది. ఈ ప్యాక్ వేసుకొని మానేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది అని మీరు అలా అనుకోనే అనుకోవద్దండి. ఎందుకంటే ఇది అమోఘమైన అమృతం లాంటి ప్యాక్ అండి. అంత మంచి చేస్తుంది మనకి ఆవు నెయ్యి అనేది. నేను ఫేస్ మీద కూడా చూపిస్తాను మీకు, ఆల్రెడీ హ్యాండ్ మీద చూపించాను కదండి, ఫేస్ మీద కూడా చూపిస్తానండి. అసలు ముసలితనాన్ని దగ్గరకు కూడా రానివ్వదండి. ముసలితనం అంటే 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు అంటే జస్ట్ కొంచెమైనా వస్తుంది. మీరు క్రమం తప్పకుండా ఈ ప్యాక్ను వాడండి, మీరు 100 సంవత్సరాలైనా కానీ పువ్వులాగా అలానే ఉంటారు. ముసలితనం అనేది దగ్గరికి రానే రాదు, మీకు ముడతలు అనేవి రానే రావు, చక్కగా యంగ్గా కనిపిస్తారండి.
అంతేకాని పార్లర్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఏవేవో నిల్వ ఉన్న కెమికల్స్ కలిపినవన్నీ ముఖానికి వేసి తోమి వేలకు వేలు డబ్బులు తీసుకొని మిమ్మల్ని పంపిస్తే ఇంటికి వచ్చిన తర్వాత మసిబొగ్గులా తయారైన మీ ముఖాన్ని అద్దంలో చూసుకొని మీరు ఏడుస్తూ కూర్చునే కన్నా కూడా మన దగ్గర ఉన్న న్యాచురల్ ప్రోడక్ట్స్ని మీరు వాడుకొని మీ అందాన్ని పెంచుకోండి. మంచి స్కిన్ని మీ సొంతం చేసుకోండి. Padma Pulivarthi Vlogsలో ఎన్నో ఎన్నో బ్యూటీ టిప్స్ ఉన్నాయండి, బ్యూటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. మన దగ్గర మీరు కొనుక్కోవాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఫేస్ ప్యాక్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు తీసుకోవాలి అనుకుంటే, మీకు చేసుకోవటం కుదరదు అనుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము పంపించడం జరుగుతుంది. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా లిస్ట్ అంతా మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీరు బుక్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేస్తాయండి. ప్రతి ప్యాక్ కూడా మేము తయారు చేసి ఇస్తాము. సోప్స్ ఏంటి, షాంపూ ఏంటి, హెయిర్ ఆయిల్ ఏంటి, లేనిదే లేదండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఎప్పుడు 24 అవర్స్ మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇలా నెయ్యితో గోల్డెన్ ఫేస్ ప్యాక్ని ఎప్పుడు ట్రై చేసి ఉండరు మీరు, ఈ ప్యాక్ని తయారు చేసుకొని ఉండరు. ఈరోజు నేను చూపించాను కదండి నెయ్యితో ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసి చూపించాను. దీనితో మీకు బోలెడన్ని ఉపయోగాలండి. మీ స్కిన్ క్యాన్సర్కి గురి అవ్వకుండా ఉంటుంది. చక్కగా ఇప్పుడు అందరికీ క్యాన్సర్ బారిన కూడా పడటం ఎక్కువ అవుతుంది కదండి. స్కిన్ క్యాన్సర్ అవ్వనివ్వండి, వగైరా వగైరా కూడా. అలాంటిది మీ స్కిన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి మంచి ప్యాక్స్ వేసుకుంటే అందంతో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతం అవుతుందండి. చూసారు కదండి సింపుల్గా ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేసి చూపించాను. ఈ ఫేస్ ప్యాక్ మీకు నచ్చినట్లయితే గోల్డెన్ ఫేస్ ప్యాక్, ఆవు నెయ్యితో గోల్డెన్ ఫేస్ ప్యాక్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి. అలానే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
హలో అండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు కదండి. మీ పిల్లలకి జుట్టు తెల్లగా వస్తుందా చిన్న వయసులోనే? మీకు కూడా జుట్టు తెల్ల జుట్టు వచ్చేస్తుందా అప్పుడే? మీ తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడి నల్లగా తయారు చేసుకోండి మీ జుట్టుని. మీకు వచ్చిన తెల్ల జుట్టు కూడా గ్రే కిందకి మారిపోయి బ్లాక్గా మారిపోతుందండి. అసలు తెల్ల జుట్టునే రాకుండా చేస్తుంది. ఇప్పుడు తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకి 10 సంవత్సరాలు వెనక్కి నెడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది అంత సక్సెస్ అయింది, అంత మంచి రిజల్ట్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వాడుతున్నారు. అలానే డాక్టర్స్ కూడా మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. సూపర్ డూపర్ సక్సెస్ తోటి ముందుకు సాగుతుంది పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని కాపాడుకోండి. నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఒత్తైన జుట్టుని, పొడవైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, అందరికీ అందుబాటులో ఉంటుంది. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. మిస్ అవ్వద్దండి, లేట్ చేయొద్దండి. లేట్ చేసే కొద్దీ మీ జుట్టుని మీరు కోల్పోతారు. త్వరపడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మంచి రిజల్ట్ని పొందండి. చూసారు కదండి పద్మాస్ హెయిర్ ఆయిల్.
ప్రపంచవ్యాప్తంగా ఈ హెయిర్ ఆయిల్ వాడిన వాళ్ళు మంచి రిజల్ట్ను పొంది ఉన్నారు. ఈ హెయిర్ ఆయిల్ ప్రమోట్ చేయటం కాదు, కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదండి. ఇదంతా కూడా నా own product Padma's hair oil.